Hi friends.
Hi friends.
అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే అండి.
మళ్ళీ ఈరోజు సాయి సిల్క్స్ నుంచి సునామీ మొదలైపోతుంది.
మామూలు సునామీ కాదు అది.
కలంకారీ డ్రెస్ మెటీరియల్స్ అయితే రీస్టాక్ అయినాయి. అసలుకి నిజంగా ఈ కలంకారీస్ మాత్రం ఎంతలా ఆదరిస్తున్నారంటే అంతలా ఆదరిస్తున్నారు.
అవును.
స్టాక్ అయితే అలా వస్తుంది. వీడియో లాస్ట్ టైం అయితే వీడియో మార్నింగ్ రిలీజ్ చేసాము, ఈవినింగ్ 6 కల్లా స్టాక్ అయిపోయింది.
అయిపోయింది.
ఎందుకంటే మనం పెట్టిన ప్రైస్ లో ప్రైస్ పెట్టాము, క్వాలిటీ జెన్యున్ క్వాలిటీ ఇచ్చాము కాబట్టి ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయినాయి.
అవును.
అలాగే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా స్టాక్ కోసం ఎంతగా ఎంతగా ఆర్డర్ పెడితే ఈ రోజు అయితే స్టాక్ రీస్టాక్ అయినాయి. అలాగే ప్రైస్ అయితే కొంచెం చేంజ్ ఉందన్నమాట. లాస్ట్ దానికి ఇప్పటికైతే ప్రైసెస్ కూడా చేంజ్ ఉంది. కొంచెం లేబర్ ఛార్జెస్ ఒకటి పెరగడం వల్ల, తర్వాత రా మెటీరియల్ కూడా కొంచెం పెరగడం వల్ల మనకు స్టాక్ కూడా రావడానికి డిలే అయిందనమాట.
అవును.
యాక్చువల్గా అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది, ప్రైస్ అనేది కొంచెం కొంచెం పెరిగిందనమాట. ఆ ప్రైసెస్ అనేది ఎలా ఉంటాయి అనేది మనకి వీడియోలో అనేది చెప్తాను నేను.
ఓకే.
ఇక మన షాప్ వచ్చేసి సాయి సిల్క్స్, ఇది గుంటూరులో ఉంటుంది. ఇది మనకి సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మన షాప్ అయితే ఉంటుంది. మనవి 2 షాప్స్, 217, 218. మీరు కనుక కరెక్ట్గా బస్ స్టాండ్ దగ్గర నుంచి కాకాని వెళ్ళే రూట్లో మారుతి షోరూమ్ ఉంటుంది. కరెక్ట్గా మారుతి షోరూమ్కి ఎదురుగానే మన కాంప్లెక్స్.
అవును.
అంటే ఇది కొంచెం బయట నుంచి చూస్తే కొంచెం ఓల్డ్గా కనబడుతూ ఉంటుంది. అందులో మనది ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి డ్రై ఫ్రూట్ షాప్ ఉంటుంది, entrance first shop dry fruit shop. దానికి మీరు లోపలికి వస్తే కనుక మన షాప్స్ కనబడుతూనే ఉంటాయి, 2 షాప్స్ అనేది. ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే.
అందులో ఈరోజు స్పెషల్ ఏంటంటే కలంకారీస్ వచ్చినాయి, తర్వాత పోచంపల్లి ఇక్కత్తు, ఈ రెండు కూడా మనకి ఈరోజు వీడియోలు ఉండబోతున్నాయి అనమాట.
పోచంపల్లి. వీటి లెన్స్ ఏంటి, వీటి క్వాలిటీ, వీటి తయారీ అనేది మనకి తెలుస్తుంది.
ఈ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్తో వస్తాయి మీకు.
సూపర్.
ఇవి రెండు తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, ఇవి రెండు తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఏపీ Telangana వరకు అయితే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
Okay.
అలాగే సింగిల్ కావాలని ఆర్డర్ పెట్టుకోవచ్చు, షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయి అనమాట.
ఓకే.
అలాగే వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళకు కూడా మన స్టాక్ అయితే డిస్పాచ్ అవుతుంది.
Okay.
Shipping అనేది కొంచెం కన్స్ట్రక్షన్ చేసి తీసుకుంటాం మనం.
ఓకే.
ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. మామూలుగా లేదు కలెక్షన్ అయితే.
Okay. First design.
First design lotus. ఇవన్నీ కూడా 5 5 పీసెస్ అనేది చూపిస్తాను నేను. మనకి ఏది నచ్చితే మీరు టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే.
ఓకే.
టాప్ వచ్చేసి 2 మీటర్స్ వస్తుంది, దుప్పట్టా 225 సెంటీమీటర్స్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా క్లారిటీగా చెప్తున్నాను. ఈ 2 మీటర్స్ వస్తుంది అంటే మ్యాక్సిమం XXL size వరకు కూడా సరిపోతుంది.
ఓకే.
ఎందుకంటే మన దగ్గర తీసుకున్న కస్టమర్స్ కూడా కొంచెం షార్ట్గా ఉన్న కస్టమర్స్ కూడా కుట్టించుకున్నారు మన దగ్గర, అందుకని చెప్తున్నాను. 2 మీటర్స్ టాప్, 225 చున్నీ వస్తుంది.
ఓకే.
ఇందులో డిజైన్స్ చూపిస్తాను.
ఓకే.
అసలు ఈ కలంకారీస్ అయితే అసలు మాకైతే నిద్ర లేకుండా చేస్తుంది అనమాట.
అవును.
అంత స్పీడ్ ఉంది మన దగ్గర కలంకారీస్. నెక్స్ట్ బ్లాక్ మాదివి.
ఓకే.
ఇది వచ్చేసి చున్నీ అనమాట. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను కలర్స్ అని చూసాక.
ఓకే.
తర్వాత విలేజ్ ప్రింట్.
ఈ డిజైన్ కూడా అసలు నిద్రపోని ఇట్లా.
విలేజ్ ప్రింట్ ఇది.
ఓకే.
ఇది వచ్చేసి చున్నీ ఇది. తర్వాత ఫుల్ బర్డ్స్.
ఎక్కువ నోటిఫికేషన్స్ ఏవైతే వచ్చాయో అవే మ్యాక్సిమం రీస్టాక్ చేసామండి.
ఇది వచ్చేసి బ్లూ బర్డ్స్ ఇది.
ఓకే.
తర్వాత బ్లాక్. ఇది వచ్చేసి ఫుల్ బ్లాక్ ఇది.
సూపర్.
ఇది కూడా చాలా బాగుంది.
ఓకే.
చున్నీ కూడా ఏంటంటే ఆ చున్నీ కూడా మొత్తం ఫుల్ ప్రింటెడే వస్తుంది.
ఓకే.
అంటే టూ సైడ్ అనేది బార్డర్ ఇస్తాడు. బాడీ వచ్చేసి మళ్ళీ మనకి
మన డ్రెస్ టాప్ ఏదైతే డిజైన్లో వచ్చిందో అదే డిజైన్.
సేమ్ అదే డిజైన్ మిడిల్లో వస్తుంది.
ఓకే.
ఇది చున్నీ.
ఓకే. ఫర్ సపోజ్ బ్లాక్ కదా, బ్లాక్ టాప్ డిజైన్ వచ్చేసింది అనమాట.
ఇంత పెద్ద చున్నీ వస్తుంది,
మొత్తం అటు ఇటు వచ్చేసరికి మీకు బార్డర్ టైప్ ఇస్తాడు.
బార్డర్ వస్తుంది.
ఓకే. మొత్తం 5 డిజైన్స్, 5లో.
ఈ ఫైవ్ ఏది కావాలంటే అది టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే.
దీని ప్రైస్ చెప్దాం మాది.
చెప్పండి.
దీని ప్రైస్ వచ్చేసి మనం లాస్ట్ అమ్మింది 449 రూపీస్ మాది.
ఓకే.
ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి 20 రూపీస్ పెరిగింది అనమాట.
ఓకే.
యాక్చువల్గా లేబర్ ఒకటి పెరిగింది, రా మెటీరియల్ ఒకటి పెరిగింది అనమాట. అందువల్ల మనకి స్టాక్ రావడానికి కూడా డిలే అయింది అనమాట.
ఓకే.
అందువల్ల ఏంటంటే కానీ ప్రైస్ పెరిగినా కానీ ఒక 20 రూపీస్ పెరిగినా పర్లేదు అనుకో, మళ్ళీ మనం స్టాక్ అనేది రీస్టాక్ చేస్తాం అనమాట.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి కేవలం 469 రూపాయలు.
ఓకే.
ప్లస్ మళ్ళీ ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంది.
అది మాత్రం రన్నింగ్ అవుతూనే ఉంది.
అది రన్నింగ్ అవుతానే ఉందన్నమాట. జస్ట్ 20 రూపీస్ పెరిగింది అంతే.
ఓకే.
ఎన్ని కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే.
ఇదనేది మీరు ఒక వీవర్కి సపోర్ట్ చేసేలాగా మనం ప్రైస్ అయితే పెడుతున్నాం అనమాట.
ఓకే.
విడిగా రియల్గా చెప్తున్నానుగా, నాకు నిన్న మొన్న వైజాగ్ నుంచి ఒక కస్టమర్ కాల్ చేసింది అనమాట. అన్న ఈ దుప్పట్టా ఒకటే బయట 500 దాకా ఉందన్న అని కస్టమర్ నాకు కాల్ చేశారనమాట.
ఓకే.
ఇది రియల్గా నాకు కాల్ చేసి మాట్లాడింది. అక్కడ మాకు కూడా ఇలాంటి వెరైటీ అనేది దొరకట్లేదన్న, మీరు అసలు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ పెట్టారన్న అని చెప్పి దగ్గర దగ్గర ఒక 5 to 10 minutes మాట్లాడారు కస్టమర్ అయితే.
ఓకే.
ఇదైతే మీలా బయట మార్కెట్ ఎంక్వైరీ చేసి నాకు చెప్పినటువంటి కస్టమర్సే.
అవును.
ఇది మనం ఓన్గా క్రియేట్ చేసి చెప్పట్లేదు, అది నేను తెలుసుకొనే చెప్తున్నాను అనమాట.
అవును. అవును.
ఇందులో 5 డిజైన్స్ చూపించాను మాది.
ఓకే.
ఇవి తీసేసి మళ్ళీ ఇంకో డిజైన్స్ పెడదాం.
ఓకే. నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్
మనం డాల్కి వేసాం కదా, ఓకే.
విలేజ్ ప్రింట్. అసలు మాధవి మనం వీడియో పెట్టాక నిజంగా ఈ 3 డేస్ నుంచి నోటిఫికేషన్స్ అయితే నాకు తెలిసి ఒక 1000 పైన వచ్చింటుందమ్మా.
Village print. అవును. అవును.
1000 పైనే కానీ నోటిఫికేషన్స్. నేనైతే మ్యాక్సిమం చాలా వరకు అయితే నేను ఉన్నది లేనిది కూడా మ్యాక్సిమం ఇచ్చాను.
మీ దాంట్లో 1000. నాకైతే నేను పర్చేసింగ్కి వెళ్ళానా కానీ ఇవన్నీ వరుసనే వస్తూనే ఉన్నాయి. నేను చెప్తూనే ఉన్నాను, ఖచ్చితంగా సోమవారం వీడియో చేస్తామండి, మంగళవారం రిలీజ్ చేస్తామని మాట ఇచ్చిన తర్వాతే నేను తీసుకున్నాను అనమాట. ఆ నోటిఫికేషన్స్లో ఏవైతే వచ్చావో మ్యాక్సిమం
మ్యాక్సిమం డిజైన్స్ అన్నీ మ్యాక్సిమం రీస్టాక్ అయినాయి అనమాట.
రీస్టాక్ చేసాం.
ఏమంటే అవి మొత్తం మనకు వచ్చేసినాయి స్టాక్ అయితే.
ఓకే,
ఇదిగోండి స్టాక్ కూడా ఒకసారి చూపించు. ఇంత స్టాక్ ఉంది అంటే దగ్గర దగ్గర ఒక 300 పీసెస్ మళ్ళీ రీస్టాక్ చేస్తాం అనమాట.
అవును, మీకు ఏది మ్యాక్సిమం ఉన్నంత వరకు ఇచ్చేస్తాం.
300 పీసులు వచ్చాయి.
ఇది అయిపోయింది అని అంటే మాత్రం ఇంకా మేము మళ్ళీ వాళ్ళు ప్రింట్ చేసేదాకా మీరు టైం ఇవ్వాలి మాకు. ఓకేనా?
ఇవన్నీ కూడా హ్యాండ్ బ్లాకింగ్స్ కాబట్టి మనం ఆర్డర్ పట్టగానే కూడా రావు వెంటనే, కనీసం ఒక 1 వీక్ అయినా టైం తీసుకుంటుంది అనమాట.
అవును అవును
అలాగే ఇప్పుడు అందులో ఫెస్టివల్ టైం అంటే ఫ్యాన్సీలు కూడా చాలా స్టాక్ వచ్చినాయి మనకి.
అవును.
ఫ్యాన్సీ వెరైటీస్ కూడా అవి కూడా 1 బై 1 చేయాలి.
మేము ఓన్లీ కలంకారీ షాప్ అని పేరు పడిపోయింది. మేము ఫ్యాన్సీలు కూడా వీడియో చేయనివ్వట్లేదు. మీరు ఈ ఒక్కసారికి ఇవి అయిపోయినాయి అంటే కనుక ఒక వారం రోజులు గ్యాప్ ఇద్దాం ఫ్రెండ్స్. మీరు పైన చూడండి, పైన మేము ఎప్పుడు వీడియో చేసామనేది చూసి 2 రోజులు అయిందంటే మాత్రం మీకు స్టాక్ లేదని అర్థం.
ఫ్యాన్సీ స్టాక్ ఇద్దాం.
ఓకేనా?
Black, ఇందులో విలేజ్ ప్రింట్లో బ్లాక్ ఒకటి, మెరూన్ ఒకటి వచ్చింది.
super black. ఓకే, క్రీమ్ ఇందాక క్రీమ్ కూడా ఇచ్చాము.
తర్వాత ఎలిఫెంట్స్లో ఇవి బ్లూ కలర్ రీస్టాక్ అయింది. అవును, గ్రీన్ ఒకటి, ఆ క్రీమ్ కూడా వచ్చింది.
ఓకే, ఈ డిజైన్ కూడా, ఈ డిజైన్ అసలు ఏమి ఒకటి కాదు. ఇప్పుడు మనం పెట్టిన ఈ ఐదైనా, ఇందాక పెట్టిన ఐదైనా కానీ మనకి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తున్నాయి అన్నమాట. సో నేను ప్రతి ఒక్కరికి చెప్పాము, వీడియో చేస్తే దానిలో చూసి తీసుకోండి అని. ఎందుకంటే లేబర్ ఛార్జ్ అనేది 20 రూపీస్ పెరిగింది. వాళ్ళు లేబర్ని ఎక్కువ పెంచుకొని వాళ్ళు మన కోసం పని చేయించారు అన్నమాట. అందుకని ఒక 20 రూపాయలు పెరిగింది.
రా మెటీరియల్ పెరిగింది, ప్లస్ లేబర్ ఛార్జెస్ కూడా పెరిగినాయి అనమాట.
అవును, అంతే.
అందుకనే మనం పెంచామన్నమాట, లేకపోతే మనం కూడా పెంచేది కదా. అందులో ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ నేను తీసేయలేదు, ఫ్రీ షిప్పింగ్ కూడా యాజ్ స్టేజ్ ఇస్తున్నాను అనమాట.
అవును, ఓకే
చక్కగా ఎన్ని కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే.
ఇంకా చూసారు కదా డిజైన్స్ అయితే.
ఈ 5 డిజైన్స్ అయితే చూసాము. ఇప్పటికి 10 అయితే వచ్చేసినాయి.
అవును,
నెక్స్ట్ డిజైన్లోకి వెళ్ళిపోతాం. నెక్స్ట్ డిజైన్
నెక్స్ట్ డిజైన్ ఇది కూడా చాలా బాగుంటుంది.
బా, ఇది అసలు మామూలుగా కాదు,
రెడ్డిష్ అనమాట.
Super. Next green, ever green, super.
Next cream colour,
Cream shade.
తర్వాత ఎలిఫెంట్స్లో మెరూన్,
గొమ్మ మీ మెరూన్ ఎలిఫెంట్ వచ్చాయి. ఫాస్ట్ ఫాస్ట్గా మీరు ఆర్డర్ పెట్టుకోండి.
తర్వాత ఫుల్ birds,
Next okay
ఇది కూడా బాగుంది. ఇవి కూడా 5 కలర్స్ మాదివే.
ఓకే
దీని ప్రైస్ కూడా 469 rupees.
okay
AP Telangana free shipping ఉంది.
ఓకే.
ఇవి తీసేసి అవి చూపిద్దాం.
నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. డిజైన్
నెక్స్ట్ డిజైన్ blue birds.
బా, birds. Okay,
Elephant black,
Black elephant super అంటే సూపర్ ఉన్నాయండి. మీకు ఏది కావాలి అని అన్నా కూడా ఫాస్ట్గా అనేది ఆర్డర్ పెట్టండి. ప్లస్ ఇంకోటి, ఆర్డర్ పెట్టిన వెంటనే ఏంటంటే వెంటనే మాకు నోటిఫికేషన్స్ వస్తున్నాయి కదా, ఒకదాని తర్వాత ఒకటి చూసి వాళ్ళకి పేమెంట్ మోడ్ పెట్టి ఇంకొకళ్ళ దగ్గర రావడానికి టైం పడుతుంది. మ్యాక్సిమం ఈవినింగ్ కల్లా అందరి నోటిఫికేషన్స్ చూస్తున్నామండి. మన ఐటమ్ అయిపోయిన తర్వాత ఇంకా మన దగ్గర లేదు అని అంటేనే మిగిలిన నోటిఫికేషన్స్ జోలికి మేము వెళ్ళట్లేదు. మ్యాక్సిమం రిప్లై కూడా ఇస్తున్నాం అనమాట.
ఒక
ఏదైనా ఒకటి రెండు మిస్ అయితే మాత్రం సారీ అండి, ఎందుకంటే చాలా వస్తున్నాయి, ఒకటి కాదు రెండు కాదు వేలల్లో వచ్చాయి నాకు కానీ సార్కి కానీ. ఎవరినైనా మిస్ చేసి ఉంటే I'm so sorry. Next design
black bird.
super. మేము ఏదైనా చెప్తున్నాము అని అంటే కనుక ఐటెం గురించి తప్ప ఇంకా దాని గురించి మా షాపు గొప్పనే చెప్పుకోవట్లేదండి. మన దగ్గర ఇది ఉంటుంది అది ఉంటుందని చెప్తేనే కదా మీకు తెలిసేది, తెలుస్తుందని చెప్తున్నాం అనమాట.
ఒకటి ఓపెన్ చేద్దాం టాపు.
ఓకే
ఇది వచ్చేసి టాప్ మాది 2 మీటర్స్.
ఓకే, తిరగదిప్పండి, ఇటు తిప్పివేయండి.
ఇది ఇంత పెద్ద టాప్ వస్తుంది, 2 మీటర్స్
ఓకే, విలేజ్ ప్రింట్ అండి. అసలు చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట.
టాప్ అనేది ఇంత పెద్దది వస్తుంది.
అవును, మ్యాక్సిమం కరెక్ట్గా XXL వరకు సరిపోతుందండి.
యాక్చువల్గా మన దగ్గర
ఇంకా అంతకంటే స్టౌట్ ఉంటే మాత్రం ఇది 2 మీటర్స్, ఇంకా అంతకంటే స్టౌట్ ఉంటే సరిపోదు. 2 మీటర్స్ నాకు సరిపోతుంది అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. నాకు సరిపోతుందా ఒకసారి కొలవండి అంటే మేము చెప్పలేము. మేము ఆల్రెడీ మెజర్మెంట్ చెప్తున్నాము, చున్నీ మెజర్మెంట్ పెడుతున్నాము.
పక్కా 2 మీటర్స్.
ఆల్రెడీ మన దగ్గర బొటిక్స్ వాళ్ళు కానీ అందరూ తీసుకున్నారు. సో మీరు ధైర్యంగా తీసుకోవచ్చు. ఇంత పెద్ద చున్నీ వస్తుంది, 2 మీటర్స్ 2 లేయర్స్ మీద ఎంత పెద్దది ఉందనేది చూడండి ఒకసారి. చాలా పెద్దది వస్తుంది, శారీ పన్నా మీద వస్తుంది కదండి. ఇది తాన్ కటింగ్ అనమాట. ఓకేనా? ఇంకెంతకంటే వివరంగా చెప్పేవారు కూడా ఈ రోజుల్లో మన ఆన్లైన్ బేస్లో చాలా తక్కువ. మేము
ఇవన్నీ కూడా పక్కా మెజర్మెంట్స్ తోటే మనం పర్చేజ్ చేస్తాం అది.
అవును,
ఇవన్నీ కూడా 100కి 100% జెన్యున్ క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ మొత్తం కూడా.
ఓకే,
కలంకారీ అనేది రియల్ అన్నమాట మనం అమ్మేది.
అవును,
మనం ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ఒక 1 ఇయర్ పైనుంచి అమ్ముతున్నాం. ఒక వీవర్కి సపోర్ట్ చేసే షాపు బెస్ట్ షాపు Sai Silks అనమాట. ఈ ప్రైసెస్ అనేది కూడా మీకు ఎక్కడా కనబడదు. ఒకవేళ ఐటెం కనిపించినా ఈ ప్రైస్ ఉండదు.
అవును,
ఇది మాత్రం 100% వాస్తవం.
ఓకే.
అందులో మనకి దీని ప్రైస్ ఈ రోజు పెరిగిందనమాట ప్రైస్.
జస్ట్
దీని ప్రైస్ 469 రూపీస్.
469 రూపీస్.
యాక్చువల్గా 24 డిజైన్స్ వచ్చినాయి అనుకుంటాగా,
23 డిజైన్స్ వచ్చాయండి.
23.
23 డిజైన్స్ అనమాట. నేనేంటంటే అలా
ఇవన్నీ కూడా ఒక్కొక్కటి తీసి వీడియోకి ఇచ్చాను. ఇవన్నీ కూడా స్టాక్ ఉన్నాయి అనమాట.
ఒకటొకటి తీసాం.
ఇంకా మీకు
ఒక్కొక్క డిజైన్కి 10 రావచ్చు, 15 రావచ్చు, అలా రావచ్చు, 20 రావచ్చు, అలా రావచ్చు అనమాట.
అవును.
కొన్ని అయితే 5 కూడా రావచ్చు.
అవును.
అలాగా అన్ని డిజైన్స్ ఎన్నైతే ఉన్నాయో మాక్సిమం 90% రీస్టాక్ చేశాను.
అన్ని రీస్టాక్.
లాస్ట్ టైం మనం 252 ఇచ్చాము, ఇప్పుడైతే 300 దాకా స్టాక్ వచ్చినాయి అనమాట.
అవును.
ఇక మీరు లేట్ చేయకుండా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి వీడియో రిలీజ్ అవగానే.
330 పీసెస్ వచ్చాయండి. ఎంతవరకు ఉన్నాయో అంతవరకు మాత్రమే చేయగలము, ఎందుకంటే ఇప్పటికే మనం ఫ్యాన్సీలు వెనకబడి ఉన్నాము చాలా. ఈ వీడియో తర్వాత మాత్రం మనం ఫ్యాన్సీలు వీడియోస్ చేసుకుందాం, ఎక్స్క్లూజివ్.
ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి.
ఓకే.
350 రూపీస్ దగ్గర నుంచి మంచి కలెక్షన్ ఉందన్నమాట.
ఓకే.
కాకపోతే ఏంటంటే మనకి ప్రతి కస్టమర్స్ కలంకారీస్ బాగా లైక్ చేస్తున్నారు.
అవును.
కలంకారీస్తోనే మనం వెళ్తున్నాం అనమాట.
అవును.
అవి కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వన్ డే ఇది ఇచ్చినా వన్ డే అది ఇవ్వటం ఏదో ఒకటి చేద్దాము.
ఓకే.
ఇంకా ఇవి తీసేసి నెక్స్ట్ పోచంపల్లి చూద్దాం. అవి 3 పీసెస్ సెట్, ఇది 2 పీసెస్, అది 3 పీసెస్.
ఓకే. ఇది 3 పీస్ సెట్ వస్తుంది, బాటమ్ వస్తుంది, చున్నీ వస్తుంది, టాపు. ఇది 3 పీసెస్ వస్తుంది, అది వచ్చేసరికి 2 పీసెస్ వస్తుంది.
2 పీసెస్ సెట్
కన్ఫ్యూజన్ వద్దు. కలంకారీలో 3 పీసెస్ అడగొద్దు, ఎందుకు అంటే కారణం దానికి సేమ్ ఇదే కాటన్ కానీ వేస్తే మనకు చుట్టుకున్నట్లు ఉంటుంది, అందుకనే మేము పెట్టంది.
రావు.
ఎందుకంటే లెగ్గింగ్ అనుకోండి ఇది టచ్ చేయదు, ఫ్రీగా ఫాలిన్గా ఉంటుంది. కాటన్కి కాటన్ టాప్ అదే మనం బాటమ్ వేస్తే చుట్టుకుపోతుంది, అది ఒకటి గమనించండి. అది మళ్ళీ పెట్టినా కూడా మనకు కస్టమర్కే బేర్ చేయలేని కాస్ట్ అవుతుంది, అదే అప్పుడు 650 అయిపోద్ది కదా.
అవును.
ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూద్దాం. Next design.
Next design మరియు కలెక్షన్ అనమాట.
Okay.
Pochampally designs మాదివి.
Okay.
ఇవి 3 pieces set, top bottom chunni, ఇవి 3 సెట్ వస్తుంది అనమాట.
Okay. Okay. చూపించండి.
ఇవి కూడా మన దగ్గర ఫుల్ చాలా మంది వెయిటింగ్లో ఉన్నారు వీటికి కూడా. ఇవి వచ్చేసి మనకి 3 పీసెస్ సెట్ వస్తుంది. ఒకటి ఓపెన్ చేస్తాను.
ఓకే.
ఇది వచ్చేసి టాప్. ఇది
సూపర్ వచ్చిందిగా కలర్ కాంబినేషన్స్.
ఇందులో దగ్గర దగ్గర ఇందులో కూడా ఒక 23 డిజైన్స్ దాకా రీస్టాక్ అని, 23 డిజైన్స్.
అసలు ఇది చాలా పెద్దది వచ్చిందిగా
ఇది వచ్చేసి టాపు బాటమ్ ప్లస్ చున్నీ.
చున్నీ.
ఇది వచ్చేసి 100% కాటన్, 80x80 100% cotton. Top వచ్చేసి 2.5 మీటర్ వస్తుంది.
2.5 వస్తుంది.
2.5 టాప్ వస్తుంది.
ఎంత స్టౌట్ ఉన్నా సరిపోవచ్చు.
2 metre bottom, 2.5 dupatta.
Okay.
ఇవైతే దీని మెజర్మెంట్స్ అయితే ఉంటాయి.
ఇదిగోండి ఒకసారి మేమేంటంటే డాల్కి వేసామన్నమాట. ఇది 6 అడుగుల బొమ్మ. 2 సైడ్స్ వేసుకుంటే ఎట్లాగానే, ఎందుకంటే మామూలుగా చూసిన దానికంటే కూడా డౌట్లే ఎక్కువ వస్తున్నాయి కామెంట్లో. డౌట్ కాకుండా మంచి కామెంట్లు పెట్టండి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ అనేది ఫుల్గా వాచ్ చేసేద్దాం.
ఇందులో కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఇందులో కూడా దగ్గర దగ్గర ఒక 23 కలర్స్ దాకా రీస్టాక్ అయినాయి.
ఓకే.
నెక్స్ట్
కలర్ కాంబినేషన్ అయితే అర్పించేసింది. అది స్కిప్ చేయకండి, స్కిప్ బటన్ అనేది వదిలేసేయండి.
ఇది వచ్చేసి మనకి రెడ్ మాధవి.
ఓకే.
రెడ్కి నావీ బ్లూ వస్తుంది.
ఓకే, అంటే మీకు టజల్ కనిపిస్తుంది కదా, ఎందుకంటే ప్రతిదీ ఓపెన్ చేయకుండా, ఎందుకంటే టైం మీకు ఎక్కువ వెళ్ళిపోయిద్ది దీనిలో.
యాక్చువల్గా అవును,
సో మీకు టజిల్స్ మ్యాక్సిమం చూపిస్తాము. చున్నీ కూడా చూపిస్తారా రవి గారు? అయితే ఓకే, మీకు కన్ఫ్యూజన్ లేదు. రవి గారు మీకు ప్యాంట్ ఏ కలర్ వస్తుందో కూడా చూపిస్తారు.
చున్నీ ఏది పెట్టామో బాటమ్ కూడా సేమ్ అదే వస్తుంది.
ఓకే.
అంతే, సేమ్ యాజ్ it is ఏం మారదు అనమాట.
ఓకే.
ఇందులో కూడా సేమ్ ఇదే.
ఓకే, ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ. ఇది ఇందాక నావీ బ్లూ వచ్చింది. అంటే కలర్ వేరియేషన్ కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాము. ఓకే.
ఇది సెట్ అనమాట. సేమ్ ఇదే కలర్ బాటమ్ వస్తుంది.
ఓకే,
తర్వాత బ్రౌన్,
ఇవి కూడా 5 5 కార్డుకి చూపిస్తారా?
ఇది కూడా 5 5 కాడికి ఇద్దాము. ఇది వచ్చేసి సేమ్ ఇదే కలర్ బాటమ్ వస్తుంది.
చున్నీ వచ్చేసరికి ఈ కలర్. ఓకే.
టాప్ వచ్చేసి ఇది, ఇదే కలర్ బాటమ్, ఇదే కలర్ చున్నీ.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా కొంచెం బిగ్ వస్తాయి, బిగ్ సైజ్ వస్తాయి ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ కూడా కొంచెం బాగా ఎంప్లాయీస్ వాళ్ళందరూ బాగా లైక్ చేస్తున్నారు.
ఓకే,
ఇది మాధవి.
స్కై బ్లూ వస్తుంది అనమాట మనకి.
అవును, బాటమ్ కూడా ఇదే కలరు.
ఓకే.
ఇలా మనకి సెట్స్ వస్తాయి.
ఓకే.
ఇందులో 5 కలర్స్, ఇవి తీసేసి మళ్ళీ అవి చూపిద్దాం.
ఓకే,
దీని
చెప్పండి.
ప్రైస్ వచ్చేసి కేవలం 599 రూపీస్.
599 రూపీస్.
599 రూపీస్. ఎన్ని మన వీడియో మొత్తంలో ఎన్ని 2 తీసుకుంటే AP Telangana free shipping.
Super.
Single తీసుకున్న షిప్పింగ్ వస్తుంది, కానీ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్సెస్ ఉంటాయి.
అవును.
మళ్ళీ ఈ డౌట్ కూడా వస్తుంది మన వాళ్ళకి, సింగిల్ షిప్పింగ్ ఎవరా అని అడుగుతారు. షిప్పింగ్ కావాలంటే ఇస్తాను, ఒకటి కావాలన్నా పంపిస్తాను. ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి.
అవును, సింగిల్కి అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి.
కలెక్షన్ వెయిట్ని బట్టి ఛార్జెస్ అయితే సపరేట్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇది కూడా మనకి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది Madhavi.
Okay,
Mustard yellow with brown combination. Bottoms అన్నీ కూడా bottom chunni same as it is matching వస్తాయి అనమాట.
super ఉంది. ఓకే,
టాప్ వచ్చేసి 2.5 చెప్పానుగా మనకి. దుపట్టా కూడా 2.5 వస్తుంది, బాటమ్ 2 మీటర్స్.
సూపర్ వచ్చింది ఈసారి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగా కాంట్రాస్ట్ బాగా సెట్ చేసి ఇచ్చాడు.
చాలా బాగున్నది. ఇవి మళ్ళీ ఏంటంటే వాష్ పడే కొంది క్వాలిటీ ఇంకా చాలా బాగుంటుంది. ఇవన్నీ నేసిన అనమాట, హ్యాండ్మేడ్ ఫ్యాబ్రిక్స్ కాబట్టి వాష్ అయ్యే కొంది ఇంకా క్వాలిటీ చాలా ఫైన్ వస్తుంది ఇది.
ఓకే. ఓకే.
ఇందులో కలర్స్ మనకి Pink, Pink orange plus మళ్ళీ ఇది పింక్,
Okay. Okay. ఓకే.
నెక్స్ట్ బ్రౌన్, గోధుమ కలరు,
సూపర్, చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఈ కలర్ కూడా కొంచెం కొత్తగా వచ్చింది.
అవును.
దీనికి బాటమ్ చూద్దాం ఒకసారి ఏమి ఇచ్చాడో.
బాటమ్ చున్నీ ఎలాగో సేమ్ అదే.
ఓకే, సేమ్ యాస్టీస్ పెట్టాడు. కొంచెం ఏమన్నా చేంజ్ అయిందేమో డౌట్ వచ్చింది. కరెక్ట్, సేమ్ కలర్ పెట్టాడు బాటమ్ కూడా.
ఓకే, మనకి చున్నీ ఏది వస్తుందో అదే బాటమ్ అండి.
Next pink and wine shade, ఇది కూడా బాగుంది.
Super. దీనికి ఓ navy blue ఇచ్చాడు అనమాట.
Navy blue, <clears throat> navy blue ఏమో దుపట్టా, నావీ బ్లూ ప్యాంటు.
ఓకే.
ఈ కలర్ సీసెస్ మళ్ళీ చూపిద్దాం మళ్ళీ.
Okay, next design. Wow, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి రవి ఈసారి కలర్ కాంబినేషన్స్ కదా, చాలా బాగా వస్తుంది.
కలర్స్ కూడా బాగా వచ్చినాయి,
చున్నీ కూడా సైడ్ ఇలా బార్డర్ అనేది బాగా ఇచ్చాడు, అంత ముందర ఇలా రాలే కదా.
కొన్నిటికి వచ్చినాయి. దీనికి బాటమ్ కూడా బాగుంటుంది, ఇలా యాష్ వస్తుంది బాటమ్, ఈ వైట్కి యాష్ వస్తుంది అనమాట.
ఓకే, సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది ఎలా ఉందంటే black and white mix colour లాగా ఉంది కదా.
అవును,
ఓకే
ఇందులో ఇది దుప్పట్టా. ఇది ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట.
ఓకే, అవును అవును, Cream colour, cream colour pant
కలర్స్ బాగా వచ్చినాయి సారీ. మంచి చాక్లెట్కి cream colour. అవును, తర్వాత మంచి sky blue with cream pant.
సూపర్ ఇచ్చాడు colour chart super.
తర్వాత ఆరెంజ్ విత్ గ్రీన్.
అబ్బా, ఇది బాగుంది, ఇది బాగాలేదండి అంటానికి ఏముంది, అన్నీ కూడా సూపర్ ఉన్నాయి అన్నమాట. కన్ఫ్యూజన్ మా కస్టమర్స్కే.
తర్వాత ఇది green and brown combination.
Super అండి సూపర్.
ఇది కూడా చాలా బాగున్నాయి. దీని ప్రైస్ కూడా కేవలం 599 రూపీస్ మాది.
599 రూపీస్
మళ్ళీ ఎనీ టూ తీసుకుంటే AP Telangana free shipping ఉంది.
fresh, సూపర్.
హ్యాపీగా ఎన్ని కావాలని ఆర్డర్ పెట్టుకోండి. మంచి ఛాన్స్ ప్రైస్. బయట ఎక్కడైనా కూడా మీకు రిటైల్ సెగ్మెంట్లో ఇవన్నీ కూడా 850 దగ్గర నుంచి 1000 వరకు ఉంటాయి.
అవును,
కానీ మన దగ్గర వచ్చేసరికి కేవలం 599 రూపీస్కే.
ఓకే.
మళ్ళీ బల్క్గా తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, రీసెలర్స్ ఎవరైనా ఉంటే మా నెంబర్స్ అయితే కాంటాక్ట్ అవ్వండి. కొంచెం ఏదన్నా లెస్ అయితే ఉంటుంది కొంచెం.
మనం వీడియోలో ఇంకొకటి ఏం మెన్షన్ చేస్తున్నామంటే హోల్సేల్కి ఒక నంబర్ ఉంటుంది, రిటైల్కి ఒక నంబర్ ఉంటుంది.
అవును,
ఈ రెండు గమనించుకోండి, ఓకేనా?
బల్క్గా తీసుకున్న వాళ్ళకి మీకు ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. తర్వాత రిటైల్గా ఇప్పుడు మన వీడియోలో ఏదైతే పెట్టామో అది కావాలనుకుంటే సెకండ్ నెంబర్ ఉంటుంది, దాన్ని కాంటాక్ట్ అవ్వండి.
ఓకే,
ఈ రెండు నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతాయి. ఎందుకంటే హోల్సేల్గా తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది పెడుతున్నారు, పాపం వాళ్ళకి ఏ నెంబర్కి పెట్టాలనేది కొంచెం లైట్ కన్ఫ్యూజన్ ఉందన్నమాట.
నోటిఫికేషన్లో మిస్ అయిపోతున్నారు.
ఈ వీడియోలో అయితే ఆ రెండు నెంబర్స్ ఇస్తాను.
ఓకే, కలర్ వావ్ సూపర్,
మంచి mehndi green with brown combination.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా ఇది ఫ్యాబ్రిక్ మీద ఒకలాగా ఉంటాయి. ఆఫ్టర్ స్టిచ్చింగ్ చాలా అంటే చాలా బాగుంటాయి మెటీరియల్స్ అన్నీ కూడా. మన దగ్గర సెలక్షనే అలా ఉంటుంది. మనం ఇలా ఫ్యాబ్రిక్ చూడం, ఆఫ్టర్ స్టిచ్చింగ్ అనేది లుకింగ్ ఎలా ఉంటుంది అనేది మనం థింక్ చేసి స్టాక్ పర్చేస్ చేస్తాం అనమాట.
ఓకే, చాలా బాగుంది. దగ్గరగా అసలు చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఇవన్నీ కూడా 100% జెన్యున్ ఫ్యాబ్రిక్స్ మాదివి.
ఓకే, బా
తర్వాత మంచి red wine shade, తర్వాత గ్రీన్ అండ్ బ్రౌన్, ఇది కూడా చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
wine shade సూపర్, హనీ షేడ్, గ్రీన్కి హనీ షేడ్ ఇచ్చాడు, సూపర్.
తర్వాత
బా సూపర్, ఇది బాగుంది, ఇది బాగాలేదు అంటానికి లేదండి, అసలు అంత బాగుంది. Wine shade, mehndi green shade డిఫరెంట్గా ఉందన్నమాట. వావ్, స్లో మోషన్లో చూపిస్తున్నా, చాలా బాగుంది.
ఇందులో కూడా 5 కలర్స్ ఇచ్చాను.
5 కలర్స్.
ఈ 5 కలర్స్ కూడా తీసేసి మళ్ళీ కలర్స్ చూపిద్దాము.
ఓకే,
దీని ప్రైస్ కూడా అంతే, కేవలం 599 రూపీస్.
599 rupees. Next design.
ఇంకా ఫైనల్గా ఒక 4 కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది కూడా కలర్ చాలా బాగుంది, గ్రీన్ అండ్
చాలా బాగుంది.
బ్రౌన్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది ఇది.
ఓకే,
Green and brown wine shade,
green and wine. Wine దీన్ని బాగా డార్క్ ఒక్క కలరు అలా ఉందన్నమాట, చాలా బాగుంది.
dark navy blue,
wow, super ఉంది రవి,
dark navy blue with tomato pink combination.
Super. మీకు
తర్వాత mustard yellow with brick shade, mustard yellow ఇటుకరా కలర్ ఇది.
చాలా బాగుంది.
ఇది కూడా మంచి కాంబినేషన్ మాదిరి, ఇది కూడా చాలా బాగుంది అనమాట.
ఓకే ఓకే,
తర్వాత finally black and maroon combination, ఇది కూడా చాలా బాగుందన్నమాట.
super super అసలు. ఎంత ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకునేది ఉంటారు అనేది మీ ఇష్టం అనమాట. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే కనుక.
ఇక దీని ప్రైస్ కూడా 599 రూపీసే.
సూపర్.
కొత్తగా చూసే వాళ్ళైతే 100% మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
ఓకే,
ఎందుకంటే లాట్ ఆఫ్ వెరైటీస్ మార్కెట్లో ఎక్కడ కనిపించని వెరైటీస్ మన సాయి సిల్క్స్లో అయితే ఉంటాయి.
అవును.
క్వాలిటీ అయితే 100కి 100% మీరు పర్చేజ్ చేసుకోవడం తప్పితే కంప్లైంట్ అనేది అసలు ఉండదు మన సాయి సిల్క్స్ నుంచి అయితే.
ఓకే,
ఇక
చెప్పండి.
ఈ కలెక్షన్ కోసం అయితే నేను రియల్గా చెప్తున్నానుగా, 1 వీక్ మీ ఆ వీడియో రిలీజ్ అయిన తర్వాత నుంచి కూడా ఇప్పటిదాకా కూడా ఎన్ని నోటిఫికేషన్స్ అంటే అన్ని నోటిఫికేషన్స్ అనమాట.
ఓకే,
మేము రిప్లై ఇవ్వలేనంత నోటిఫికేషన్స్ వచ్చినాయి.
అవును.
ఇది మాత్రం 100% వాస్తవం. ఇక రిప్లై ఇవ్వలేని వాళ్ళు ఉంటే, ఎవరైనా రిప్లై మిస్ అయిన వాళ్ళు ఉంటే కనుక బాధపడద్దు. ఇక ఈరోజు వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాం కాబట్టి ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి, ఫాస్ట్గా పేమెంట్ చేసుకోండి.
ఓకే
అలాగే హోల్సేల్గా తీసుకున్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి.
ఓకే,
మీరు షాప్ను విజిట్ చేసినా విజిట్ చేయొచ్చు, లేదంటే మీరు ఆన్లైన్లో ఎంత దూరంలో ఉన్నా కూడా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు మన కలెక్షన్ అయితే.
ఓకే.
ఇక నెక్స్ట్ అయితే బ్లౌజెస్ అయితే ఒక 5000 నుంచి 6000 దాకా రీస్టాక్ అయినాయి.
అసలు చాలా.
చాలా అసలు కలెక్షన్ అయితే మామూలుగా లేదనమాట, అంత మంచి కలెక్షన్ ఉంది.
Okay
నెక్స్ట్ వీడియో బ్లౌజెస్ ఇద్దాము, ఆ తర్వాత నుంచి ఫ్యాన్సీ కలెక్షన్ పెడదాం ఇంకా.
okay okay
ఎందుకంటే బ్లౌజెస్తో పాటు శారీస్ కూడా వెళ్తాయి కాబట్టి రీసెల్లర్స్ కూడా బ్లౌజెస్ కూడా చాలామంది అడుగుతున్నారు.
ఓకే
యాక్చువల్గా నిన్న ఒక 500 బ్లౌజెస్ వచ్చినాయి మాదివి.
ఓకే
ఒకే కస్టమర్కి 350 బ్లౌజులు ఇచ్చా, 350 తీసుకున్నారు.
ఓకే.
జస్ట్ అలా మన వీడియో అలా చూసి మనకు ఆర్డర్ పెట్టారు.
ఓకే.
100% జెన్యున్గా మనల్ని నమ్మి మన దగ్గర కలెక్షన్ పర్చేజ్ చేశారు.
Okay.
Really thank you so much madam.
Okay.
అది మీరు మన షాప్ గురించి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.
ఓకే.
కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచి కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి.